ఉద్యోగులకు హెల్త్ కార్డులు మంజూరు చేసి పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించాలని గ్రంథాలయ సంస్థ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం నూతన అధ్యక్షుడు పసుపులేటి నాగేశ్వరరావు కోరారు. స్థానిక టీఎన్జీఓస్ భవనంలో గ్రంథాలయ ఉద్యోగుల సంఘం సమావేశం జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్ర గ్రంథాలయ ఉద్యోగుల సంఘం అసోసియేట్ ప్రెసిడెంట్ వేణుగోపాలాచార్యులు విచ్చేశారు. ఈ సందర్భంగా గ్రంథాలయ సంస్థ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా పసుపులేటి నాగేశ్వరరావు ఎంపిక కాగా, కార్యదర్శిగా ఎం వెంకట్, కోశాధికారిగా బావిరిశెట్టి వెంకటేశ్వర్లు, గౌరవ అధ్యక్షులుగా పసుపులేటి మధుసూదన్ రావు, ఉపాధ్యక్షునిగా శ్రీరాములు, ఎం వీరస్వామి, కె భీమిరెడ్డి, బి మట్టారెడ్డి, సహాయ కార్యదర్శిగా ఉపేందర్, ఎస్ వీరమణి నర్సయ్య, రాష్ట్ర సంఘం ప్రతినిధిగా ధర్మూరి వెంకటేశ్వర్లు, కార్యవర్గ సభ్యునిగా సుమతి, సిహెచ్ కేశవులు, నరసింహ రామారావు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర గ్రంథాలయ ఉద్యోగ సంఘం అసోసియేట్ ప్రెసిడెంట్ వేణుగోపాలాచార్యులు మాట్లాడుతూ ప్రభుత్వం తమ సమస్యల పట్ల చొరవ తీసుకుని పరిష్కరించాలని కోరారు. నూతన అధ్యక్షునిగా పసుపులేటి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఉద్యోగులకు హెల్త్ కార్డులు మంజూరు చేయాలని, గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ట్రెజరీ ద్వారా వేతనాలు రావటం లేదని, నూతన ప్రభుత్వమైనా ట్రెజరీ ద్వారా వేతనాలు ఇప్పించాలని, పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.